గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఆ యోగాలలోనే సంచరిస్తుంటారు. అవన్నీ నీకు అక్కర్లేదు, నీవు వాటి జోలి పోబాకు అనేటువంటిది ఇక్కడ గురువుగారు మనకి చెప్తున్నటువంటి ఒక సలహా. కొందరు ముద్రలు గనవలెనందురు, మరి కొందరధికమందురు ద్రష్టం, కొందరు భజనలు లెస్సని ఎందురు, ఇవి ఎన్ని ఎరుకాయని తెలుసు కొనుమి, నీకివి ఎలా పని లేదు వినుమి. ముందుగా పరిపూర్ణ మున్నాది గని గుర్తు ఎందుండకుండా దాన్ని గరాగొట్టినా చాలు అని తెలుసు కొనుమి, నీకివి ఎలా పని లేదు వినుమి. కొంతమంది ఏమన్నారంటే శాంభవి ముద్ర, ఖేచరి ముద్ర, మధ్యలక్ష్యార్థము, షణ్ముఖి, ఈ ముద్రలలో నటిస్తూ ముద్రలే గొప్ప అన్నారు. కాబట్టి ఈ పంతి ముద్రలలో నువ్వు నటిస్తూ కూర్చోవడం వల్ల నీకు వచ్చే గొప్పతనం ఏముంది అని అంటే ఏమీ లేదండి, మళ్ళీ జనన మరణాలే సంభవిస్తాయి. మరి కొందరు అధిక మందురు ద్రష్టం, సాక్షి అయినటువంటి జీవుడే గొప్పవాడు, ఎందుకంటే వాడే బ్రహ్మము కాబట్టి వాడే గొప్పవాడు అని కొంతమంది చెప్పారు. కానీ ఇది అబద్ధం. ఎందుకంటే ద్రష్ట ఉండబట్టే మనకి కర్మలన్నీ కూడా. ఈ ప్రపంచాన్ని చూసి ఇదే నేను, ఇది నాది, ఇది నాకు కావాలి అని ఇలా ఆశించబట్టే మళ్ళీ మళ్ళీ జన్మలు వస్తున్నాయి. కొందరు భజనే లెస్సని ఎందురు. ఇంకా కొందరు ఏమంటున్నారు, భజనలు చేయటమే చాలా గొప్ప విషయం అండి, కాబట్టి భజనలు చేస్తూ ఉండండి అని అన్నారు. నిన్ను దేవుడి వైపు మళ్లించటానికి మొదట్లో భక్తి మార్గాన్ని చెప్పారు. రోజు గుడికి వెళ్ళటం, దేవుడిని నమ్మటం, దేవుడి గురించి ఆలోచన చేయటం, తర్వాత కర్మ మార్గంలో కాసేపు పూజ చేసుకోవటం, కాసేపు ఏదో జపం చేసుకోవటం నేర్పారు. ఇప్పుడు భక్తి కర్మ అనేటువంటివి వదిలిపెట్టి మళ్ళీ వైరాగ్యానికి వెళ్ళమన్నారు. ఆ వైరాగ్య స్థితులు, కర్మ మార్గాలు, భక్తి మార్గాలు ఇవన్నీ మనకేలా జ్ఞాన మార్గంలో కనుక ఉన్నట్లయితే నువ్వు చేయవలసిందల్లా గురువుని నమ్మటమే, ఆ గురువు చెప్పినట్టుగా ఆచరించటమే. ఇలా ఆచరించటం వల్ల ఎన్ని జన్మలు ఎత్తవలసి ఉందో అన్ని జన్మలని నువ్వు దాటి జన్మకి రాను అని చెప్పి వెళ్ళిపోతావు. ఇవి ఎన్ని ఎరుకాయని తెలుసు కొనుమి. ఈ భజనలు చేయటమైనా, ద్రష్టని చూడటమైనా, ముద్రలు నటించటమైనా ఇవన్నీ కూడా ఎరుక లక్షణాలే అని తెలుసుకో. ఇంకా ఎందుకు నీకు ఈ భజనలు చేయటము, పూజలు చేయటము, యజ్ఞయాగాదులు చేయటము, కర్మకాండలు చేయటము, ఇవి ఎలా పని లేదు వినుమి. కాబట్టి ఇవన్నీ నీకు అక్కర్లేదు. అచల సాంప్రదాయంలో అచలుడివై ఉండి ఎరుకని తెలుసుకొని పరమాత్మని దర్శించి పరమాత్మలో నీవు నీ మనస్సుని ఉంచటానికి ప్రయత్నం చేసేవాడికి ఇప్పుడు గుడితోటి పనేంటి? దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. దేహమే దేవాలయం, దీంట్లో ఉన్నటువంటి జీవుడే సనాతనమైనటువంటి యొక్క పరమాత్మ స్వరూపమైనటువంటి ఎరుక. ఈ ఎరుకని ఈ దేహంతోటే చూస్తూ ఈ ఎరుకని తీసుకెళ్ళి పరమాత్మకే పరమాత్మ అయినటువంటి యొక్క పరంధామం ఒకటి ఉన్నది కదా, ఆ పరంధామానికి ఉపజెప్పు. ఎప్పుడైతే పరంధామానికి ఉపజెప్పావో నీ కర్మలు, నీ మంచి చెడ్డలు చూడాల్సిన బాధ్యత వాడిదే. ఇక వాడే నీకు కావాల్సినవన్నీ తెచ్చిస్తాడండి. ఎక్కడో కొండల్లో కూర్చొని ధ్యానం చేసుకుంటున్నటువంటి వాడు నిన్ను రమ్మని ఎప్పుడన్నా ఉత్తరం వేశాడా? ఎప్పుడన్నా ఫోన్ చేశాడా నీకు? మరి నువ్వెందుకు వెళ్ళా? కాసిన పండ్లు పట్టుకెళ్ళావు, కాసిన పాలు పట్టుకెళ్ళావు, కాసిన ఇంకోటో తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నావా? వాడు ఒకవేళ ఎండకి ఎండుతూ వానకు తడుస్తుంటే అయ్యో ఎండకి నడిచిపోతున్నాడని నాలుగు గుంజలు బాతి పైన కప్పేసి వస్తున్నావా? ఎవరడిగారు నిన్ను? రాజయోగివైనటువంటి నీకు, సంసారమునందున్నటువంటి నీకు ఏవేవి అవసరాలున్నాయో, ఏ ఏ కర్మలు ఎప్పుడు ఎలా తీరాలో వాటన్నిటినీ కూడా నీకు తెలియకుండా ఈ ప్రకృతి తీసుకొచ్చి నీకు ఒప్పజెప్తుందండి. ఎందుకంటే భర్త పూజ చేసుకునేటువంటి కాలంలో, ధ్యానం చేసుకుంటూ ఉన్నటువంటి కాలంలో ఆ భర్తకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ భార్య ఏర్పాటు చేయట్లేదా? అట్లానే ప్రకృతి నువ్వు ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా నీకేం కావాలో అన్నీ అది తీసుకొచ్చి నీ ముందు పెట్టేస్తుంది. ఇవి తెలుసు కొనుమి, నీకివి ఏలా పని లేదు వినుమి. నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాల్సింది ఒక్కటే మాట, నేను త్రికరణ శుద్ధిగా ఈ శరీరంతో, ఈ మనస్సుతోటి, ఈ ఎరుకతోటి నా గురువుని నమ్మానా? ఆయన కోసం నేను ఇదిగో ఈ శరీరాన్ని ఈ క్షణంలో కావాలంటే ఇక్కడ వదిలిపెట్టి నేను త్యాగం చేసి వెళ్ళిపోగలనా? ఇది నిన్ను నువ్వు పరీక్ష చేసుకోవాలి. ఇరవై నాలుగు గంటలు నిద్ర వచ్చేదాకా, ప్రాణం పోయేదాకా గురుస్మరణ తప్ప వేరే అన్యమైనటువంటి స్మరణ నీ మైండ్లో ఉండకూడదు. అలా గనక ఉన్నట్లయితే నీకు ఈ కర్మలతో పని లేదు ఇక్కడ. నీకివి ఏలా పని లేదు వినుమి, ముందుగా పరిపూర్ణమున్నది గుర్తెరిగి. ముందేం చేయాలి? పరిపూర్ణమున్నటువంటి సంగతి ముందు నువ్వు గురువు ద్వారా తెలుసుకోవాలి. ఈ పరిపూర్ణంలో ఈ గుర్తు అనేటువంటిది ఎక్కడా కూడా మిగలకుండా, గుర్తుని లేకుండా చేయాలి. అంటే అర్థం ఏంటి అంటే, నేను ధ్యానం చేస్తున్నాను అనే జ్ఞానం పోయేదాకా ఆ పరమాత్మని చూస్తూనే ఉండాలి. చూడగ చూడగ నిలచిన చూపే లేని చూపు గల పరానందమూర్తి, సద్గురు చిదానందమూర్తి. సదానందమై సావధానమై పరానంద గురు పరశివమూర్తికి సదానందమూర్తి సద్గురు చిదానందమూర్తి. ఏం చేయాలి నువ్వు? నీవు ఆ పరమాత్మని చూస్తూ ఉండాలంతే. చూడంగా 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 నీ ఎరుక నిలబడిపోతుంది. ఈ గుర్తు అనేటువంటిది ఎక్కడా కూడా నిలబడకుండా పూర్తిగా వదిలేయాలి. ఆ గుర్తు పూర్తిగా బయలయ్యేదాకా, పూర్తిగా లీనమయ్యేదాకా గనక నువ్వు చేస్తున్నట్లయితే ఎరుక దానంతట అదే వెళ్ళిపోయింది. అయ్యా నేను ఎగరగొట్టాలి కదా, ఎట్టా ఎగరగొట్టాలని మళ్ళీ అడుగుతావేమో. నీ అనుభవంలో ఉన్నటువంటి ఒక విషయాన్ని చెప్తా నేను. భోజనం చేసేసుకొని హాయిగా పక్క మీద పడుకున్నావు. నువ్వు నిద్రపోయి ఈ జ్ఞానాన్ని పని చేయకుండా చేయడానికి నువ్వు చేసిన ప్రయత్నం ఏంటి? పడుకోవడమే. ఎప్పుడైతే పడుకున్నావో ఒక ఐదు నిమిషాల్లోనో పది నిమిషాల్లో నీకు తెలియకుండా శరీరం తన తను మర్చిపోతుంది, ఎరుక అసలు గుర్తే లేదు. అట్లానే నీవు ఆ పరమాత్మలో పడుకొని ఉండాలి, ఆ బట్టబయలులో పడుకొని ఉండాలి. ఆ బట్టబయలులో నువ్వు ఎప్పుడైతే పడుకోవటం నేర్చుకుంటావో నీకు తెలియకుండా ఈ జ్ఞానం బట్టబయలులో లీనమైపోతుంది. ఇందులో నీ ప్రయత్నం ఏముంది? ఎంత తేలికండి. ఈ విధంగా నువ్వు ఆ పరమాత్మని వదిలిపెట్టకుండా ధ్యానం చేయాలి. బైబిల్లో ఒక మాట అంటాడండి, నాయందు నిద్రించువాడు ధన్యుడు. నాయందు నువ్వు నిద్రించడం అనేది నేర్చుకోవాలి, వాడు ధన్యత నొందుతాడు. కాబట్టి దేముణ్ణి నిన్నెరుగవు నీవిప్పటికెట్టివాడో నే దెల్పెద నీకా వెర్రి బోధాలెందులకు. కావున దేముణ్ణి ఇదుగో కనుగొనబోయి నామరూప కర్మాలు లేవోయి. నీవా దేమునిలోన నిన్ను లెస్స వెదకిన ఆవలి ముచ్చట నడుగోయి తెల్పేద కనుగొనబోయి నామరూప కర్మాలు లేవోయి. దేవుడు ఎలా ఉంటున్నాడో నీకు తెలియదు, నీవెట్లున్నావో నీకు తెలియదు. కాబట్టి నువ్వెట్లున్నావో నువ్వు తెలుసుకో, నువ్వెట్లున్నావో అది నేనే చెప్తా, దేవుడు ఎట్టున్నాడో నేనే చెప్తా. ఈ రెండింటిని నువ్వు తెలుసుకోవాలి. వేదాలు చెప్పని, బ్రాహ్మడు చెప్పని, ఉపనిషత్తులు చెప్పని, ఎవరైనా దేవుడు ఎలా ఉంటాడయా అని అడుగు. దేవుడు ఎందుకు కనపడతాడండి, దేవుడికి నామరూపాలు లేవండి, దేవుడికి గుణాలు లేవండి అని చెప్తాడు. దేవుడికి నామరూపాలు లేవు, దేవుడికి గుణాలు లేవు. మరి నువ్వు పూజించేటువంటి యొక్క దానికి నామరూపాలు ఉన్నాయా లేవా, గుణాలు ఉన్నాయా లేవా? మరి ఇది దేవుడు ఎట్లా అవుతుందని ఎందుకు అడగలేవు? అంటే మనం అబద్ధంలో జీవించటానికి అలవాటు పడి మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం. దేముణ్ణి నిన్నెరుగవు నీవిప్పటికెట్టివాడో నే దెల్పెదా నీకా వెర్రి బోధాలెందులకు. కాబట్టి ఆ పిచ్చి మాటలు, ఆ పిచ్చి బోధలు నీకెందుకు అసలు? పక్కింటి వాళ్ళ కథలు చదవటం మాని నీ కథ నువ్వు చదవటం నేర్చుకో. ఎప్పుడైతే నీ కథ నువ్వు చదువుతావో నీ కర్మని నువ్వు దించుకోగలుగుతావు. వేరే వాళ్ళ కథలు చదివితే, వేరే వాళ్ళ కర్మలు చదివితే నీకొచ్చేదేంటి? నీకా వెర్రి బోధాలెందులకు. ఆ కథలు చదవటం మానేసి నేను చెప్పిన కథ నువ్వు చదువుకోవటం నేర్చుకో. నీ గురించి చెప్తా, నువ్వు దేవుడి దగ్గరికి ఎలా వెళ్ళాలో, దేవుడంటే ఎలా ఉన్నాడో చెప్తా. కావున దేముణ్ణి ఇదిగో కనుగోనాబోయి. కాబట్టి నేను దేవుడు ఎలా ఉన్నాడో చెప్తున్నాను, ఇదిగో నీ ఎదటనే ఉంది ఈ దేవుణ్ణి నువ్వు కనుక్కో. దీనికి నామరూప కర్మాలు లేవోయి. ఈ దేవుడికి నామం లేదు, రూపము లేదు, కర్మ కూడా లేదు. నీవా దేవునిలోన నిన్ను లెస్స వెదకీనా ఆవలి ముచ్చాట నడుగోయి. నువ్వు ఈ దేవుళ్ళు, ఈ కనిపిస్తున్నటువంటి బట్టబయలైనటువంటి పరమాత్మలో నువ్వెక్కడున్నావో వెతుకు, కనపడవు. నీలాంటి అంశం కూడా ఇంకోటి ఎక్కడా దాంట్లో కనపడదు. వెతికిన తర్వాత నన్ను అడుగు, స్వామి నేను ఎతికాను, నాలాంటి రూపం ఇంకోటి కనిపించింది, ఒక కుక్కలాగా, లేకపోతే ఒక పాములాగా, లేదండి ఒక తేలులాగా కనిపించింది, ఒక దోమలాగా కనిపించింది, ఏమైనా చెప్పగలవా? మాకు దేవుడు దర్శనమయ్యాడండి అంటారు. ఎక్కడ ఎట్లా దర్శనమయ్యాడు, ఏ రూపంతో దర్శనమయ్యాడు అడగవే. దున్నపోతు ఈనింది అంటే ఆడపిల్ల మగపిల్లాడ పుట్టింది అని అడిగినట్టుంది. దేవుడు అనేవాడికి రూపమే లేకపోతే నీకే రూపంలో కనిపించాడయ్యా, మరి నాకు చూపిస్తావా అని అడగచ్చు కదా. వాడు ఒక క్యాలెండర్లోనో లేకపోతే ఒక రాతిలోనో ఒక విగ్రహానిలో ఉన్న రూపాన్ని చూసి ఆ రూపాన్నే ఆయన కలలోనో ఆయన ధ్యానంలోనో చూస్తున్నాడే కానీ వాస్తవంగా దేవుణ్ణి ఆయన చూడటంలా. కాబట్టి నీకు ఆ వెర్రి ఆలోచనలన్నీ ఎందుకు, అసలు ఆ బోధలన్నీ నీకెందుకు? అసలైనటువంటి దేవుడు ఎలా ఉన్నాడు అంటే వాడికి నామరూపాలు లేవు, కర్మలు లేవు. ఆ దేవునిలో నా నిన్ను లెస్స వెదకీనా, ఆ దేవుడిలో గనక నిన్ను నువ్వు వెతుక్కున్నట్లయితే ఆవలి ముచ్చాట నడుగోయి తెల్పేదా. నువ్వు ఎతకటం మొదలుపెట్టు, ఆ తర్వాత ఏం జరుగుతుందో నన్ను అడుగు, నేను చెప్తా. కనుగోనా పోయి నామరూప కర్మాలు లేవోయి. కాబట్టి అక్కడ నామము లేదు, రూపము లేదు, కర్మలు లేవు. ఏ కర్మ లేని పరమాత్మని నువ్వు ధ్యానం చేస్తూ మననం చేస్తున్నావు కాబట్టి నీవు కూడా ఏ కర్మలు లేనటువంటి యొక్క ఆ బ్రహ్మస్థితిని పొంది నీవు నామరూప క్రియలు లేనటువంటి వాడివయ్యి జనన మరణ రహిత స్థితిని అనుభవిస్తావు. యద్భావం తద్భవతి అని నువ్వు దేనిని భావిస్తున్నావో అదేవిధంగా నువ్వు ఉంటావు, నీ మనస్సు కూడా అలానే వర్తిస్తుంది. కాబట్టి మానవుడు చేయబూనిన దానిని లోతెరిగి చేయందగున నిమదిలో నేనెరిగి నీకు చెప్పితి. పూనుము రుచి పుట్టదేని పోని నీ మనసు రుచి పుట్టిన పూను నీ మనసు నేనేమి ఎనబోతే నీకేమి తోచునో లేని నిష్ఠూరములు లేకుంటే లెస్స పోనీ నీ మనసు రుచి పుట్టిన పూను నీ మనసు. ఒకవేళ నాకు ఈత రాదండి, ఇప్పుడు ఈత రానప్పుడు నేను ఈ బావిలో దూకితే ఈ ఈ బావి లోతు ఎంత ఉందో, నేను మళ్ళీ పైకి వస్తానో లేదో ఇవన్నీ నువ్వు తెలుసుకోవాలి కదా. ఏం తెలుసుకోకుండా నాకు ఈత ఈత నేర్చుకోవాలని ఎగిరి దూకావనుకో, లోపలికి పోయినోడు బయటికి రాలేక ఊపిరాడక చస్తావు. అందుకని నీవు ముందు ఆ ఈత ఈత నేర్చినటువంటి వాడి దగ్గరికి వెళ్ళి, అయ్యా దీని సంగతులు ఏంటి, నేను నేర్చుకోగలనా, నాకు ఇది వస్తుందా లేదా, వస్తే నేను ఎలా ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ తెలుసుకోవాలి. అట్లానే మానవుడు చేయబూనిన దానిని లోతెరిగి చేయందగునని, ప్రతిదాన్ని లోతుగా ఆలోచించే మనిషి చేయాలి. ఒక ఇల్లు కట్టాలి అంటే దానికి ఎంత ఖర్చు అవుతుంది, దానికి మరి మన దగ్గర ఉన్న డబ్బు సరిపోతుందా లేదా, ఒకవేళ సరిపోకపోతే ఎక్కడ తెచ్చుకోవాలి, ఇవన్నీ ఆలోచించుకోవాలి కదా. అలానే నేను ముక్తికి పోవాలి అనేటువంటి ఆలోచన నీకున్నప్పుడు, నాకు జనన మరణాలు ఉండకూడదని నువ్వు అనుకున్నప్పుడు, ఆ జనన మరణాలు లేకుండా పోయేటువంటి యొక్క పరమాత్మకి ఏమన్నా జనన మరణాలు లేకుండా ఉన్నాయా? నేను ఏ దేవుణ్ణి నమ్ముతున్నానో ఆ దేవుడికి జనన మరణాలు ఉంటే నాకు ఉంటాయి. మళ్ళీ ఆ పరమాత్మకి జనన మరణాలు లేవు అంటే నాకు జనన మరణాలు ఉండవు. నేను ఏ కష్టాలైతే పడటానికి ముందు ఎలా ఆలోచించానో నీవు ఆ కష్టాలు పడకూడదని అదే ఆలోచనలని నీకు నేను చెప్పదలిచా. ఇప్పుడు ఆ విషయాలన్నీ నీకు చెప్పుకుంటూ వచ్చా ఇప్పటిదాకా. పూనుము రుచి పుట్టదేని, నీకు రుచి పుట్టకపోతే వదిలే, ఆ విగ్రహారాధనే చేసుకో, కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఆ గుళ్ళ చుట్టూ తిరుగుతూ జపాలు చేసుకుంటూ హోమాలు చేసుకుంటూ అలానే కాలక్షేపం చేయి. ఇందులో ఏదో మర్మం ఉంది, ఈ మర్మాన్ని నేను తెలుసుకోవాలి అని నీకు అనిపించిందా? పట్టు పట్టగరాదు పట్టు పట్టెనేని పట్టు విడువగరాదు, పట్టి విడుచుట కంటే పడి చచ్చుటే మేలు అని. పట్టుకున్న తర్వాత వదిలిపెట్టకూడదండి. కాబట్టి పరబయలైనటువంటి పరమాత్మని సాధించాలి అని, ఈ జనన మరణ స్థితి పొందాలి అని ఆ పనికి ఉపక్రమించావే చూడు, ఆ జనన మరణ స్థితి నీకు నీ స్వానుభవానికి వచ్చేదాకా దానిని వదిలిపెట్టబాకు. కాబట్టి నేనెరిగి నీకు చెప్పితి పూనోము రుచి పుట్టదేని, పోనీ నీ మనసు రుచి పుట్టినా పూను. దీంట్లో రుచి దొరికింది, ఆ రుచి అంబటి ప్రయాణం చేయి. నేనేమి ఎనబోతే నీకేమి తోచునో. నేను ఒకవేళ రాముడు దేవుడు కాదు అన్నాను అనుకోండి, వెంటనే నీకు కోపం రావచ్చు కదా. కృష్ణుడు దేవుడు కాదు అన్నాను అనుకోండి, కోపం రావచ్చు కదా. దేవుడు అనేవాడికి నామరూపాలు లేకపోతే మరి రాముడు దేవుడు ఎట్టయితాడో నువ్వెందుకు ఆలోచించేవు? నీవు నీలాంటి రూపాన్ని చూసి దేవుడు అనుకుంటున్నావే కానీ అసలు నామరూప క్రియలు లేనివాడు పరమాత్మ అని అనుకోవడంలే. ఇతనిని పూజ చేస్తే నాకేదో వస్తుంది అని ఆలోచన చేస్తున్నావు. అందుకని నేనేమి ఎనబోతే నీకేమి తోచునో, లేని నిష్ఠూరము లేకుంటేనే లెస్సా. కాబట్టి నువ్వు రాముడు దేవుడు అనుకుంటావు అనుకోపో, నీ ఆనందాన్ని పోగొట్టాలా నేను? అందుకని నీతో నాకు నిష్ఠూరం ఎందుకు, నువ్వు చేసే పనిని నేను కాదనడం ఎందుకు, అవునంటే పోలే. అందుకని గురువుల దగ్గరికి పోయినప్పుడు ఏంటమ్మా సంగతులు, మా అబ్బాయికి కొంచెం ఆరోగ్యం బాగాలేదండి, జాతకంలో ఏమన్నా దోషాలు ఉన్నాయంటే ఖచ్చితంగా దోషాలు ఉన్నాయమ్మా, పలానా శనికి చేయిపో, పలానా గ్రహానికి చేయిపో, పలానా దానికి చేయిపో అని చెప్పేస్తాడు. ఎందుకని? నీకు మంచి చెప్పినా ఎక్కదు, నువ్వు దాన్నే నమ్ముండవు, ఆ నమ్మకమే నీకు చెప్తే నీ మనస్సు శాంతిస్తుంది. అదే నేను ఇది అక్కర్లేదమ్మా, ఈ విధంగా ధ్యానం చేయి రోగాలన్నీ తగ్గిపోతాయని నేను అన్నాను అనుకో, నీకు అది నచ్చదు. నేను దేవుణ్ణి ధ్యానం చేసుకుంటే రోగం తగ్గుతుందా అని అంటావు. దేవుణ్ణి పేరు చెప్పి మొక్కుబడి పెట్టుకుంటే రోగం తగ్గుతుందా? మరి దేవుడి పేరు చెప్పుకోగానే నీకు రోగం తగ్గిందని అనుకుంటున్నావు కదా, అట్లాంటప్పుడు ధ్యానం చేస్తే రోగం ఎందుకు తగ్గదు? నా మాటలు నీకు నచ్చి నేను చెప్పిన దాంట్లో నిజం ఉన్నది అని అనుకుంటేనే నువ్వు దీనిని ఆచరించు. ఇక్కడ నీకు తెలియాల్సినటువంటి ఇంకొక విషయం ఏంటంటే, పంచదశాక్షరంబుల ప్రపంచంబు తానుద్భవించే ప్రణవాక్షరం బందంచు శృతులెన్నే దాన్నెరుకంచని నీవెరిగి ఎరుగు అచలాము దీనన్ నిల్పాకుము ఎరుక అచలాములోనన్ చెంచలామతి చేత చతురాక్షరెక్కు వంచెంచేదవెందుకు ఇది నమ్మాకెరుగుమి అచలాము దీనన్ నిల్పాకుము ఎరుక అచలాములోనన్. పంచదశాక్షరములు యాభై అక్షరాలతోటి ఈ ప్రపంచం తయారైంది. ఎందుకని యాభై అక్షరాలున్నాయి అని అంటే ఈ ఆరు చక్రాలలో యాభై బీజాలు ఉంటాయి. ఇవే ఈ సప్త వ్యాహృతులలో ఉన్నటువంటి ఏడు చక్రాలకు అనుసంధానం చేసి ఏడు చక్రాలలో ఉన్నటువంటి బీజాలు యాభైయే. ఈ యాభై అక్షరాలతోటే ఇది తయారైంది. ఈ యాభై అక్షరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ప్రణవాక్షరం బందంచు, మొట్టమొదటి అక్షరం ఓంకారమే. ఓంకారం నుంచే ఇవన్నీ జనించినాయి కాబట్టి శృతులెన్నే దాన్నెరుకంచని నీవెరిగి, ఈ ఓంకారమే ఎరుక అని తెలుసుకో. ఈ ఓంకారం అనేది ఎరుక, ఓ అనేది ఎరుక. ఈ ఎరుకకి పక్కన సున్నాలు పెట్టుకుంటూ పోతే ఒకటి పక్కన సున్నా పెడితే పది, దాని పక్కన సున్నా పెడితే వంద, దాని పక్కన సున్నా పెడితే వెయ్యి, ఇలా దీని సంఖ్యాశాస్త్రంలో ఈ సంఖ్య యొక్క వాల్యూ పెరుగుతూ పోతుంటుంది. అదే ఈ ఒకటికి ఇటుపక్క సున్నాలు పెట్టుకుంటూ వెళ్ళామనుకోండి, ఈ ఒకటి ఉండి కూడా దానికి వాల్యూ లేకుండా పోతుంది. అందుకని ఆయన ఏమన్నాడంటే, నీవు ఓంకారాన్ని పట్టుకొని ఇటు ప్రయాణం చేసావా, కిందికి ప్రయాణం చేసావా, ఇంత జగత్తు కనిపిస్తుంది. ఈ ఓంకారానికి అటుపక్కకు ప్రయాణం చేసావా, ఈ జగత్తు లేదు. అందుకని నిశ్శబ్దం బ్రహ్మముచ్చరేత్ అని, అక్కడ శబ్దం లేదు. శబ్దము ఉన్న చోట ఓంకారమే ఉంది కాబట్టి ఈ ఓంకారం బ్రహ్మం అని ఈ ఎరుకకే చెప్పారే కానీ ఓంకారం బ్రహ్మమని అచలంలో చెప్పలే. అందుకని అచలంలో ఓంకారం లేదు, అచలంలో ఓంకారాన్ని చెప్పకూడదు. అందుకని గురునామాలు చెప్పేటప్పుడు సద్గురవే నమః, పరమాత్మనే నమః అని మనము ఆ పేర్లే చెప్తాం కానీ ఓం సద్గురవే నమః, ఓం అచలాయ నమః, ఓం అనంతాయ అని చెప్పం. సద్గురవే నమః, అచలాయ నమః, అనంతాయ నమః, అప్రమేయాయ నమః, అచింత్యాయ నమః, అవాంగ్మానసగోచరాయ నమః అని ఆ నామాలు చెప్పుకుంటాం. ఆ నామాలు చెప్పేటప్పుడు నీకు గుర్తు రావాల్సిందేంటి? ఈ ఉత్త బట్టబయలే నీ కళ్ళ ముందు కనిపిస్తుండాలి. ఇప్పుడు ధ్యానం ఎవరిని చేస్తున్నావు? ఈ మంత్రం ఎవరికి చెప్తున్నావు? ఆ బట్టబయలుని చూస్తూ చెప్తున్నావు. అలా చూస్తూ నువ్వు ఎప్పుడైతే ఆ అనుభూతిలో ఆ మంత్రాలు చెప్పుకుంటూ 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 చివరికి ఆ మంత్రాలు అనేవి ఆగిపోయి నువ్వు ఆ అనుభూతిలోకి అలా వెళ్ళాలి అనేది గురు పూజా విధానంలో మనకి చెప్పినటువంటి యొక్క మూల సూత్రం. కానీ మనమేం చేస్తున్నాం? పూజ కనపడదు, నేను ఎంత గొప్పగా చేశానో పది మందికి తెలియాలనేటువంటి ఆభిజాత్యం తప్ప. పంచదశాక్షరంబులను ప్రపంచంబు తానుద్భవించే ప్రణవాక్షరమందంచు శృతులెన్ని దాన్ని ఎరుకాని నీ వెరుగు, దాన్ని ఎరుక అని నువ్వు తెలుసుకో. ఎరుగు మచలము దీనన్. ఈ ఓం అనే శబ్దం ఎక్కడైతే ఉందో శబ్దానికి ముందున్నదేంటి? నిశ్శబ్దమే. శబ్దం పోయింది, తర్వాత ఏముంది? నిశ్శబ్దమే ఉంది. నువ్వేం గమనిస్తున్నావు? ఓంకారాన్ని గమనిస్తున్నావు. కానీ దానికి ముందున్నది దాని తర్వాత ఉన్నటువంటి నిశ్శబ్దాన్ని గమనించడంలే. దా నిశ్శబ్దాన్ని గమనించడం నేర్చుకో, ఓంకారాన్ని వదిలేయటం నేర్చుకో. అలా చేసినట్లయితే నీవెరుగుము అచలము దీనన్. ఈ అచల స్థితి ఈ విధంగా తెలుసుకుంటూ నిల్పకు ఎరుక అచలములోనన్, నిల్పకు ఎరుకను అచలములోనన్. ఎప్పుడైతే ఈ అచల స్థితి అయినటువంటి పరమాత్మను చూస్తున్నావో ఈ ఓంకారాన్ని వదిలే. ఈ ఓంకారాన్ని వదిలేసేసి ఆ నిశ్శబ్దాన్నే పట్టుకో. నిశ్శబ్దం బ్రహ్మముచ్చరేత్. ఆ నిశ్శబ్దమైనటువంటి యొక్క పరమాత్మ స్థితిని నేను మనస్సు నిండా, నా శరీరం నిండా, నా ప్రాణం నిండా నేను దాన్నే ఇప్పుడు ధ్యానం చేస్తున్నా. ఇప్పుడు నా శరీరం నాకు కనపట్టల్లా, ఇప్పుడు నా శరీరమే నాకు కనపడ్డంలా. ఈ నిశ్శబ్దం మీదనే ఇవన్నీ ఉన్నాయి. చిత్తరువు రంగు గోడన ఎత్తెరగున ఎరిగినావో అత్తెరగున బయలెరుకల ఎరిగి ఎరుకాను ఎగరాజిమ్మోయి. కాబట్టి చిత్తరువు రంగు గోడన ఎత్తెరగున ఎరిగినావో, గోడ మీద రంగు వేశాం, ఆ రంగులో నీకు బొమ్మలు కనిపించి సీతాదేవి, రావణాసురుడు అనేక రకాలైనటువంటి బొమ్మలు కనిపించి ఏడవటమో మొత్తుకోవటమో బాధపడటమో చేస్తున్నావు. రంగు మాత్రమే కనిపించింది. ఈ రంగు ఉండటానికి ఆధారమైనటువంటిది గోడ అనుకొని ఈ రంగు కూడా మనసులోంచి తీసేసి గోడను చూసినప్పుడు ఏ వికారము లేదు ఇక్కడ. అట్లానే ఈ నిశ్శబ్దం మీదనే ఈ శబ్దమైనటువంటి యొక్క ఈ తన్మాత్రలన్నీ కనపడుతున్నాయి. శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనేటువంటివి ఈ నిశ్శబ్ద స్థితి అయినటువంటి పరమాత్మలోనే కనిపిస్తున్నాయి. అందుకనే మనస్సు నిండా నిశ్శబ్ద స్థితిని పూరించు, శబ్దం ఉండనీలే. శబ్దం ఉండబట్టే నువ్వు నిశ్శబ్దాన్ని గమనించగలుగుతున్నావు. శబ్దం లేకపోతే నిశ్శబ్దాన్ని గమనించలేవు. అందుకని సాకారము ఉండంగానే నిరాకారాన్ని గుర్తించాలి. సాకారము ద్వారానే నిరాకారానికి ప్రయాణం చేయాలి. నిరాకారాన్ని గుర్తుపెట్టుకో, సాకారాన్ని వదిలే. నిరాకారాన్ని గుర్తుపెట్టుకోవటమే సాకారాన్ని వదిలేయటం. నిల్పకు మెరుక అచలాములోనన్ చంచలమతి చేత చతురాక్షరెక్కు వంచెంచేద విందుకు. నీ బుద్ధి చాంచల్యం వల్ల చతురాక్షరి, చతురాక్షరి ఏంటి? నారాయణ. ఈ నాలుగు అక్షరాలు నువ్వేమనుకుంటున్నావు? ఆయన చైతన్య పురుషుడు, నారాయణుడు, చాలా గొప్పవాడు, ఆయన ఈ సృష్టికి రజోగుణకారకుడైనటువంటి పోషకకర్త, కాబట్టి ఇప్పుడు నేను ఆయన్ని గుర్తుపెట్టుకోవాలి అని అనుకొని నారాయణ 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 అంటున్నావు. నీ నారాయణకి ముందున్నటువంటి వాడున్నాడు పరమాత్మ, వాడు గొప్ప. నారాయణుడు ఎందుకు గొప్పవాడవుతాడు? పంచాక్షరిలో నమశివాయ అని చెబితే పంచభూతాలకి పంచాక్షరాలు ఇవి. ఈ పంచభూతాలు లేనప్పుడు నమశివాయ ఎందుకు? పంచభూతాలలో కర్మ ఉంది, పంచభూతాలకి ముందు కర్మ లేదు.
కర్మ లేనటువంటి యొక్క బట్టబయలుని నీవు పరమాత్మగా ధ్యానం చేయాలి అనుకున్నప్పుడు నమశివాయ మంత్రం ఎందుకు అని. అట్లానే రకారం అగ్నిబీజం, మకారం ప్రకృతి బీజం, రామ అనే రెండు అక్షరాలలో రజోగుణ సంపన్నమైనటువంటి స్థితి నీకు కనిపిస్తుంటుంది, ఆ చైతన్యమే కనిపిస్తుంటుంది. కాబట్టి ఇప్పుడు నీకు రామ ఎందుకు, ఎందుకు ఈ మంత్రాలన్నీ? అందుకని నాయనగారు అన్నారు, సప్తకోటి మహామంత్రము చిత్త విభ్రమ కారణంబని గుత్తముగ ప్రణవనాదము గుట్టు తెలియుటకు మనసా మేలుకొనవే. ప్రణవనాదం నుంచే ఇవన్నీ ఏర్పడ్డాయి. ఈ రూపాలు, ఈ శబ్దాలు, ఈ స్పర్శలు, రసగంధాలు ఇవన్నీ ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ప్రణవం నుంచే ఏర్పడ్డాయి, ఓంకారం నుంచి. ఈ ఓంకారం బట్టబయలులో తిరుగులాడుతూ ఉంది. ఈ ఓంకారాన్ని తీసేస్తే ఉన్నది ఆ పరమాత్మే. అందుకని నాయనగారు అన్నది శబ్దస్పర్శ రూపరసగంధ తన్మాత్రలు లేశమైనను లేని తావును బట్టబయలుగా నెరిగి, ఉన్నదానిని ఎరుకగా నెరిగి. శబ్దస్పర్శ రూపరసగంధాలుంటే అది ఎరుకవుతుంది, అది లేకపోతే బట్టబయలవుతుంది. కాబట్టి నువ్వు నిల్పకు మెరుక అచలాములోనన్ చెంచాలామతి చేత చతురాక్షరెక్కు వంచెంచేదవెందుకు? ఇంకా నీకు ఈ నారాయణ జపం ఎందుకు? అది నమ్మకెరుగు మీ అచలాములోనన్. ఈ అచలంలో ఇది ఉంది, వస్తుంది, ఉంటుంది, పోతుంది. వాలాయము తనకు తానే వచ్చి హెచ్చి చచ్చునోయన్నా, అదే వస్తుంటుంది, అదే ఉంటుంటుంది, అదే పోతుంటుంది. కాబట్టి దాని గురించి నీకెందుకు ఇప్పుడు బాధ? కాబట్టి అచలంలో ఈ ఎరుకని నిలబడడానికి మాత్రం నువ్వు ప్రయత్నం చెయ్యబాకు. ఎరుక యజడంబు జడంబు జగంబు అరయంగా పరిపూర్ణమేమి ఎనరానిది ఆ ఎరుక జగంబుల స్థిరంబులు పరిపూర్ణంబు శాశ్వతమిది పాటించి కనరా కావారెంటి పాటి వినరా. గురుముఖమున వీట్ని ఏ నరుడు గుర్తెరుగునో తిరిగి పుట్టడు వాడి ధరపై మునుపటి వలె పాటించి కనరా కావారెంటి పాటి వినరా. ఎరుక యజడంబు జడంబు జగంబు. ఎరుక అజడం, ఎరుక అనేది పదార్థం కాదు, పదార్థరహితంగా కనిపిస్తుంది అది. జడంబు జగంబు జగత్తుగా కనిపిస్తున్నది పదార్థం. అయితే ఈ పదార్థంలోనే ఎరుక ఉన్నదా? ఎరుక వేరు పదార్థం వేరుగా ఉన్నాయా? రెండు ఒకటే. ఈ తొడుగులో అది ఉంది. శరీరం అనేటువంటి ఈ తొడుగులో ఈ చైతన్యము, ఈ జ్ఞానం అనేటువంటి యొక్క ఎరుక లోపల ఉంది. శరీరం పోయింది, ఎరుక పోతుంది. ఎరుక పోయింది, శరీరము పోతుంది. అరయగా పరిపూర్ణమేమి ఎనరానిది. ఆ పరిపూర్ణం ఎప్పుడూ అలానే ఉంది. దానికి శరీరం లేదు, దానికి ఎరుక లేదు, దాన్ని నువ్వు చెప్పటానికి సాధ్యమయ్యేది కాదు. కాబట్టి ఎరుక జగంబుల స్థిరములు, ఎరుక జగత్తు అంటే జ్ఞానము, కనిపించే పదార్థము, ఈ రెండు కూడా అస్థిరములు, శాశ్వతంగా ఉండేవి కాదు.
కానీ మనవాళ్ళు ఏమంటారంటే భగవంతుడు శాశ్వతుడండి, జీవుడు అశాశ్వతుడు అంటాడు. తండ్రి శాశ్వతంగా ఉండి కొడుకు అశాశ్వతుడని చెబితే నమ్మచ్చా? భగవంతుడిలో నుంచే కదా నువ్వు వచ్చావు, ఆయనేమో శాశ్వతంగా ఉంటాడా? ఆయన వల్ల పుట్టిన నువ్వేమో అశాశ్వతుడు అవుతావా? ఎలా అవుతావు? అయితే రెండు అశాశ్వతం అవ్వాలి, అయితే రెండు శాశ్వతమన్నా అవ్వాలి. కాబట్టి నువ్వు శాశ్వతంగా ఉండటం లేదు కాబట్టి మీ నాన్న కూడా శాశ్వతంగా ఉండడు. మీ నాన్న కూడా నీకంటే కుడియడంగా అటో ఇటో వెళ్ళిపోతాడు. కాబట్టి ఎరుక జగంబుల స్థిరంబులు పరిపూర్ణము శాశ్వతమది పాటించి కనరా. బయలులోకి వచ్చినటువంటి ప్రతి వస్తువు కొంతకాలం ఉండి కొంతకాలం కనిపించి కొన్ని వికారాలని ప్రదర్శించి మళ్ళీ మాయమైపోతున్నది, కనపట్టల్లా. అది దేవుడు కావచ్చు, దయ్యం కావచ్చు, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, లేకపోతే వెంకటేశ్వరుడు కావచ్చు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కావచ్చు, సప్తకోటి దేవతలు కావచ్చు, యక్షగరుడు కిన్నెర కింపురుషాది దేవతలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అలా వస్తున్నారు, కొంతకాలం ఉంటున్నారు, ఆ తర్వాత మళ్ళీ వెళ్ళిపోతున్నారు. వీళ్ళు దేనిలోకి వస్తున్నారో, దేనిలో తిరుగుతున్నారో, దేనిలో ఉంటున్నారో ఆ పరమాత్మ మాత్రం ఎప్పుడూ అలానే ఉన్నాడు. వీళ్ళు పుట్టక ముందు ఆయన అలానే ఉన్నాడు, వీళ్ళు పుట్టి సంచరించేటప్పుడు ఆయన అలానే ఉన్నాడు, వీళ్ళందరూ పోయిన తర్వాత కూడా ఆయన అలానే ఉన్నాడు. బ్రహ్మ సృష్టిలో వచ్చినటువంటి యొక్క బ్రహ్మకల్పన అంతా కూడా బ్రహ్మ ప్రళయంలో ఇవన్నీ నాశించిపోతున్నాయి. బ్రహ్మ ప్రళయానికి ముందు, బ్రహ్మ ప్రళయం జరిగిన తర్వాత ఈ సృష్టి ఉన్న కాలం, సృష్టి కాక ముందున్న కాలంలో ఉన్నటువంటి అచలమైన పరిపూర్ణమైనటువంటి పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉందో ఇది అప్పుడు ఇలానే ఉంది, ఇప్పుడు ఇలానే ఉంది. దీనిలో ఎప్పుడూ కూడా ఏ మార్పు రాలేదు. ఏ మార్పు రానటువంటి ఈ పరిపూర్ణం అనేటువంటిది శాశ్వతమైనదా అశాశ్వతమైనదా చూడు. ఎరుక అనేది శాశ్వతంగా ఉందా ఒకసారి చూసి, గురుముఖమున వీంటిని ఏ నరుడు గుర్తెరుగునో. గురుముఖంగా ఈ యొక్క స్థితులని నీవు గుర్తెరగాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నాడు ఆయన? గురుముఖమున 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 అంటే నీ ఊహ సరికాదు, అందుకని నీ ఊహించుకోవద్దు. గురువు చెప్తే అది ఓకే. గురుముఖమున వీటిని ఏ నరుడు గుర్తెరుగునో తిరిగి పుట్టడు వాడి ధరపై. ఎవరైతే గురుముఖంగా ఈ పరిపూర్ణమైనటువంటి పరబ్రహ్మస్థితి అయినటువంటి అచల స్వరూపాన్ని గుర్తెరుగుతున్నాడో, ఎవరైతే ఎరుకని గుర్తెరుగుతున్నాడో, ఆ ఎరుకని తీసేసి పరిపూర్ణంలో నిలబడుతున్నాడో వాడు ఇక ముందు ఈ ధర మీద పుట్టడు. శివరామ దీక్షితుల వారు చెప్పిన మాటని భాగవతుల కృష్ణదేశికుల వారు కొండ రాయిని బద్దలు కొట్టినట్టుగా కొట్టి చెప్తున్నాడు ఆయన. మునుపటి వలె పాటించి కనరా. మునుపటి వలె అంటే నువ్వు విగ్రహారాధన చేసేటప్పుడు ఈ రాముడే గొప్పవాడు, ఈ కృష్ణుడే గొప్పవాడని ఆయనకి కిరీటాలు పెట్టావు, వజ్రాలు పెట్టావు, వాహనాలు పెట్టావు, ఇవన్నీ పెట్టి ఎంత శ్రద్ధ భక్తి వీటన్నిటితోటి భయభక్తులతోటి చేసావు. అంత భయంతో నీవు ఈ గురువు యొక్క వాక్యాన్ని అనుసరించి పాటించి కనరా, అలా చేసి చూడు, నీకే నీ అనుభవం అనేటువంటిది తెలుస్తుంది. కావారెంటి పాటి వినరా. అందుకని ఎరుక లాంటిదో జగత్తు లాంటిదో ఈ పరిపూర్ణం కాదు. ఈ పరిపూర్ణమే పరిపూర్ణం. ఈ పరిపూర్ణం అనే దానికి నామరూప క్రియలు లేవు, దీని యందు శబ్దం లేదు.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. సాధురూపాయ మంగళం.